హలో అండి అందరికీ, welcome back to Bandi Sai Naidu vlogs. ఏంటి బట్టల బ్యాగ్తో కనిపిస్తున్నారు, వీళ్ళు ఎక్కడికో ఊరు వెళ్ళిపోతున్నారని మీరైతే అనుకుంటున్నారు కదా. మేమైతే ఊరు వెళ్ళట్లేదండి. ఈరోజు కార్తీక పౌర్ణమి కదండి. మేమైతే ఏటగట్టుకు వెళ్ళి స్నానం చేసి గౌరీదేవిని పూజించి నీటిలో అయితే జ్యోతులను వదలాలి కదండి. మేమైతే బయలుదేరాము. యాక్చువల్గా మా ఊరు దగ్గర నుంచి ఏటగట్టు కొంచెం దూరమేనండి. అక్కడికైతే ఎవ్రీ ఇయర్ మా వాళ్ళు శ్యామ్ చరణ్ లేదంటే కనుక మా వారు కానీ బైక్ మీద అయితే తీసుకెళ్తారు. ఈ ఇయర్ వాళ్ళు లేక మేమైతే నడుచుకుంటూ వెళ్తున్నాం. మా రుద్దుగాడు చూస్తున్నారు కదా, ఎన్ని తిప్పలు పెట్టాడంటే అన్ని తిప్పలు పెట్టాడండి. రిటర్న్ వచ్చిన తర్వాత శివాలయంలో స్వయంపాకం ఇవ్వాలి కదని బియ్యం అవి కూడా తీసుకొని వచ్చేసాము మేము. అవైతే ఒకళ్ళ ఇంటి దగ్గర పెట్టేసి మేమైతే రెడీ అయిపోయామండి వెళ్ళడానికి. చూస్తున్నారు కదా మీరే, రుద్దుగడిని అయితే ఒకళ్ళ బండి అయితే ఎక్కించేసాము. ఆయన అయితే కొంచెం దూరం తీసుకొని వెళ్ళి నేను ఎక్కడి వరకు వెళ్తాను అలాగని చెప్పేసి వాళ్ళైతే దారిలో దించేశారు. చూస్తున్నారు కదా పిన్ని వాళ్ళకి మాకు మధ్యన ఎంత డిస్టెన్స్ ఉందో. వీడైతే దారిలో కనిపించిన ఆకులన్నీ పీకి ఇవి ఏంటి ఆకులు, ఇవి ఏం మొక్కలు అని అయితే నన్నైతే క్వశ్చన్లు అడుగుతున్నాడు. తర్వాత వెళ్ళే దారిలోనే అరటి జోర్లు అయితే కోసుకున్నాము. జ్యోతులను అయితే నీటిలో వదలాలి కదండి, అందుకని చెప్పేసి అరటి చెట్లు కనిపిస్తే మేము అరటి జోర్లు అయితే కోసుకున్నాము. చూస్తున్నారు కదా పచ్చని పొలాలు ఎంత బాగా ఉన్నాయో. అరటి జోర్లు కోసుకున్న తర్వాత ఇంకా మేమే కదండి, ఇంకా చాలామంది పిల్లలు ఇంకా పెద్దవాళ్ళు కూడా వస్తున్నారు. మేమైతే టూకి స్టార్ట్ అయ్యామండి. మేము ఈ దారిలో నడుచుకుంటూ వెళ్ళేసరికి వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది. త్రీ థర్టీకి అయితే మేము అక్కడికైతే రీచ్ అయ్యాము. చూస్తున్నారు కదా మీరే, ఓన్లీ ఈ ప్లేస్ నుంచి మేమైతే అనుకున్నాం మేమే ఫస్ట్ వచ్చామని అయితే అనుకున్నాం. కానీ మేము రావడానికి ముందే ఎవరో అయితే ఆల్రెడీ పూజ అయితే చేసేసుకుంటున్నారు. ఇక్కడ నుంచి ఇంకా లోపలికి వెళ్ళడం పెద్ద టాస్క్ అండి. ఇక్కడైతే రాళ్ళు అయితే మాత్రం గజిబిజిగా ఉంటాయి. జస్ట్ స్లిప్ అయ్యామా కింద ముళ్ళు అవి ఉంటాయి, ఇంకా పడతాము. చాలా జాగ్రత్తగా దిగాలి. ఇంకా ఇక్కడ అందుకని చెప్పేసి నేనైతే వీడియో అయితే తీయలేదు. ఇంకా అది దాటేసి ఇక్కడ వచ్చిన తర్వాత ఈ నీటిలో అయితే నాచుగా ఉందని చెప్పేసి చెప్పులతో నడలేమని చెప్పేసి చెప్పులు అయితే మేము పక్కనే వదిలేసి నడుద్దామని చెప్పేసి ఒక్క అడుగేసేసరికి అక్కడ రాళ్ళు నిండా బాగా నాచుందండి. ఇంకా మేము తప్పక ఇక్కడ వాటర్ కూడా బాగాలేదు, అవతల గట్టుకెళ్ళి స్నానం అది చేసి పూజించాలి కదని చెప్పేసి మేమైతే ఒకరి చేయి ఒకరు పట్టుకొని అవతల గట్టుకైతే వెళ్ళిపోయాము. స్నానాలు చేసిన తర్వాత గౌరీదేవిని అయితే తెచ్చుకొని పూజ అయితే కూడా కంప్లీట్ చేసేసి నీటిలో జ్యోతులను అయితే వదిలేసాము. ఇదైతే నేను వదిలిన జ్యోతి అండి, ఇంకా వెలుగుతూనే ఉంది. ఇంకా తర్వాత పిన్ని వాళ్ళు అండ్ అలాగే అత్తయ్య ఇంకా రమ అక్క వీళ్ళందరూ కూడా జ్యోతులను వదిలేసిన తర్వాత ఇంకా పూజించిన గౌరీదేవిని కూడా నీటిలో కలిపేయాలండి, అది అలా వదిలేయకూడదు. మరి ఉద్యోగుడు అయితే మాత్రం బెల్లం ముక్క కావాలి అత్త అలాగనేసానంటే కమలాకాయ అయితే ఇచ్చింది పిన్ని. నాకు ఇది వద్దు తీసేసుకో, నాకు వద్దు, నాకు బెల్లం ముక్కే కావాలి అత్త అలాగనేసానంటూ వాడైతే పిన్నిని అయితే తినేసి వదిలేశాడు. ఇంకా తప్పక పిన్ని బెల్లం ముక్క ఇస్తున్నాను సాయి అని నాకు చెప్పి మరి బెల్లం ముక్క ఇచ్చింది. మా రుద్దుగాడు ఆనందం చూడాలండి, అత్త నాకు బెల్లం ముక్క ఇచ్చిందని రెండు చేతులు ఎత్తి మరీ చెప్తున్నాడు. ఆ బెల్లం ముక్క ఇంక తినడం మొదలుపెట్టాడు. మేము గౌరీదేవిని ఇంకా తీసి నీటిలో కలపనే లేదు.
ఆ బెల్లం ముక్కనైతే తినేసాడండి వాడు. తినేసి ఊరుకోలేదు, మళ్ళీ పిన్ని దగ్గరికి వెళ్ళి అత్త ఆ బాక్స్ తీయి నాకు బెల్లం ముక్క కావాలని అయితే అంటున్నాడు. పిన్ని అయితే ఒక గసరు గసిరింది, మీ అమ్మ తిడుతుంది నేను ఇంకివ్వను, ఇంకా చాలు తిన్నది బెల్లం ఇంకా తినకూడదు అలాగనేసి అంటే నాకు మళ్ళీ కావాలి అలాగనేసి నా బాక్స్ మీదే ఉన్నాయి వాడి కళ్ళన్నీని. సరే నేను గౌరీదేవిని నీటిలో కలిపేసి వచ్చి నీకు ఇంకా ముక్కిస్తాలే అలాగనేసి అని పిన్ని చెప్పేసి వచ్చేస్తుంటే పిన్ని వెనకాతలే పడ్డాడు, నాకు బెల్లం ముక్క ఇవ్వి అలాగనేసి అని. పిన్ని వాళ్ళు ఇంకా అలాగే అత్తయ్య రమక్క వీళ్ళందరూ కూడా గౌరీదేవిని నీటిలో కలిపేసిన తర్వాత మేమైతే ఇంటికి వెళ్ళిపోదాం కదా అని రిటర్న్ అయితే అయిపోయామండి. చూస్తున్నారు కదా మీరే, మా వాళ్ళైతే నాకంటే ముందు ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు. నేనైతే రుద్దుగాని ఎత్తుకొని మెల్లగా వస్తున్నాను. వీడు నడవమంటే వీడైతే నేనైతే నడవను, నన్ను ఎత్తుకో అలాగనేసి అని వీడు. మీకు ఇందాక చెప్పాను కదండి, మేము చెప్పులు అవి అటు సైడ్ గట్టు దగ్గర వదిలేసామని. ఇంకా ఆధార్లో వెళ్ళడం ఇష్టం లేక మేమైతే మాత్రం ఇక్కడ నడకదారి వేరేది ఉందని అటు నుంచి అయితే వచ్చాము. బట్ చెప్పులు అక్కడ ఉండిపోయి ఎలాగని అనుకుంటే మా ఇంటి దగ్గర భాస్కర్ అని ఒక అబ్బాయి ఉన్నాడండి. వాడైతే సైకిల్ మీద వచ్చాడు. వాడు సైకిల్ మీద చెప్పులు అవి తీసుకొని వచ్చి బయటకైతే తీసుకొస్తాడు. ఇంకా సైకిల్ ఉంది కదరా, వీడిని కూడా ఇంటికి తీసుకెళ్ళిపోయి మీ దగ్గర ఉంచండి అని అయితే నేనైతే చెప్పాను. వాడిని కూడా ఇంటికైతే తీసుకెళ్ళిపోయారు. ఇంలాగ మేమైతే వెళ్ళిపోయిన తర్వాత శివాలయానికి వెళ్ళి గజస్తంభం దగ్గర పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. పూజ కంప్లీట్ చేసేసుకున్న తర్వాత పంతులు గారికి స్వయంపాకం అది కూడా ఇచ్చేసి అభిషేకాలు అవి చేయించేసుకొని స్వయంపాకం ఇచ్చేసి ఆశీర్వాదం అయితే తీసేసుకొని బయట ఉన్న ఉసిరి చెట్టు దగ్గర కూడా దీపం పెట్టుకున్నామండి. యాక్చువల్గా అయితే ఏటుగట్లు అవి దగ్గరగా లేని వాళ్ళు ఇంట్లోనే జ్యోతులను అనేవి వదులుతారు కదండి. మాకు దగ్గరగా ఉండడం వల్ల మేమైతే ఏటుగట్టుకు అయితే వెళ్ళామండి. లేదైతే మాత్రం మేము కూడా ఇంట్లోనే జ్యోతులు అనేవి వదులుకుంటాం. మా పూజ అయితే మా కార్తీక పౌర్ణమి మా ఊళ్ళో ఎలాగైతే మేము సెలబ్రేట్ చేసుకున్నాం, మీరు ఎలా సెలబ్రేట్ చేసుకో సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please do subscribe.